హలో హాయ్ అందరికీ, welcome to my channel. I'm Rajeshwari. ఈరోజైతే కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని కొంచెం అయితే ఆయిల్ వేసుకోవాలి. కాకరకాయలను అయితే బాగా కడుక్కొని వాటి మీద కొంచెం చెక్కు తీసేసి ఇలా రౌండ్గా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందేమో చూసి దాంట్లో కొంచెం ఇప్పుడు కొన్ని కాకరకాయ ముక్కలను అయితే వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలామంది ఇలా కాకరకాయ ముక్కలు కట్ చేసి వాటిని ఉప్పు నీళ్ళల్లో వేసి కడుగుతారు. అలా కడగకూడదు, చేదు అనేది పోతుంది. ఇలా డీప్ ఫ్రై చేసుకుంటూ మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇలా కాకరకాయలు డీప్ ఫ్రై అయ్యే వరకు మనమైతే ఒక చిన్న రోల్లో కొంచెం చిన్నుల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసుకొని బాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు డీప్ డీప్ ఫ్రై అయిన కాకరకాయ ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే బాండీలో మనం కొంచెం ఆయిల్ తీసుకొని చున్నుల్లిపాయలు, జీలకర్ర, పసుపు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇందాక మనం వేయించుకున్న కాకరకాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని కాసేపు బాగా కలపాలి. కలిపిన తర్వాత దీంట్లో కొంచెం కారం, ఉప్పు వేసుకోవాలి. ఇది కూడా ఒకసారి వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ మూడు బాగా కలిసే వరకు ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసి ఒక టూ మినిట్స్ అంతే ఉంచేసి కలపాలి. కలిపిన తర్వాత వేడివేడిగా అయితే కాకరకాయ ఫ్రై అయితే రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.